Kolikapudi Srinivasarao గారు అరాచకాలు అసలు తట్టుకోలేకపోతున్నాం.
మా మిస్సెస్ చనిపోయే స్థితికి తీసుకొచ్చాడు మా కుటుంబాన్ని మొత్తాన్ని.
లైంగిక వేధింపులండి బాగా ఎక్కువైనాయి.
హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ శివాని. kolikapudi srinivasa rao ఈ పేరు చెప్తే గుర్తుపట్టడం కాస్త కష్టమే. అయితే అమరావతి రైతుల ఉద్యమ నాయకుడు ఈ పేరుతో ఫేస్ను పోల్చుకుంటే ఖచ్చితంగా గుర్తుపట్టొచ్చు. kolikapudi srinivasa rao కొన్ని నెలల క్రితం వరకు అసలు రాజకీయాలకు సంబంధమే లేని పేరు. ఉద్యమ నాయకుడిగా తనకంటూ ఒక స్థాయిని అందుకున్న కొలికపూడి చూడ్డానికి ఒక మామూలు సాదాసీదా మనిషిలా కనిపిస్తారు. ఆకుపచ్చని తలపాగా ధరించిన కొలికపూడి టీవీ డిబేట్లలో అంతని తెగ కెలికేసేవారు. ఆయన రెచ్చిపోతుంటే అవతలి వైపు నుండి వాయిస్ ఉండేది కాదు. ఆయన అమరావతి రైతుల పక్షాన పోరాడింది, జగన్ తెచ్చిన మూడు రాజధానుల బిల్లులు వ్యతిరేకించి అమరావతి జేఏసీగా చేసిన పోరాటాలు, తద్వారా తాను ఎదుర్కొన్న కేసులు, ఇవన్నీ చూసి chandrababu నాయుడు ఇంప్రెస్ అయ్యారు. కొలికపూడి వాగ్దాటి చూసి ముగ్ధుడయ్యారు. ఆయన తెలుగుదేశం పార్టీలో ఉంటే పనికొస్తాడు అని పిలిచి మరీ తిరువూరు టికెట్ ఇప్పించారు. అక్కడ మాజీ మంత్రి జవహర్ను పక్కన పెట్టి మరీ ఎమ్మెల్యే టికెట్ కొలికపూడికే ఇచ్చారు. తన కష్టానికి కూటమి హవా కూడా తోడవడంతో ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి స్వామిదాస్ను ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఓట్ల తేడాతో ఓడించి ఎమ్మెల్యేగా గెలిచారు. ఇది kolikapudi srinivasa rao బ్యాక్గ్రౌండ్. కింది స్థాయి నుండి పైకి వచ్చిన ఉద్యమ నేత ఎమ్మెల్యేగా గెలిస్తే ఎలాగ ప్రవర్తించాలి, ప్రజల కోసం ఎంతలా పని చేయాలి, అందరినీ ఎలాగ కలుపుకొని పోవాలి. కానీ కొలికపూడి చేసిందేంటి? ఉద్యమ నేతగా ఉన్నప్పుడు కాస్త అటు ఇటుగా మాట్లాడినా, కాస్త దూకుడుగా ఉన్నా కూడా చెల్లిపోతుంది. కానీ ప్రజా ప్రతినిధి అయ్యాక కూడా ప్రజలపైన మీడియా పైన నోరేసుకొని పడిపోతా అందరూ చచ్చినట్లే పడి ఉండాలి అంటే అది ఎలా కుదురుతుంది? ఉద్యమ నేతగా ఉన్న దూకుడే ప్రజా ప్రతినిధిగా కొనసాగిస్తూ అంతకు మించిన నోటి దురుసుతో అన్నిటికీ చెడు రేవడిగా అయ్యాడు kolikapudi srinivasa rao. ఇంతకీ తిరువూరు ఎమ్మెల్యే చేసిన ఘనకార్యాలు ఏంటో ఒకసారి చూద్దాం. మీడియాపై నోరు పారేసుకోవడం, మహిళలపైన లైంగిక వేధింపులు, పేకాట శిబిరాల్లో వాటాలు, ఇక చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. అసలు ఒక ఎమ్మెల్యేను నువ్వు మాకు వద్దు అంటూ బాహాటంగా బయటకు నినాదాలు చేస్తున్నారు అంటే, సొంత పార్టీ వాళ్ళే తనకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు అంటే పరిస్థితి ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు.
శ్రీనివాసరావు లైంగిక వేధింపులు ఆపాలి. kolikapudi srinivasa rao లైంగిక వేధింపులు ఆపాలి. మా మహిళలకు రక్షణ కల్పించాలి. Down down Kolikapudi,
Kolikapudi గురించి వచ్చిన ఒక్కో ఆరోపణ గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం ఇప్పుడు. పేకాట శిబిరాలు నిర్వహించాలి అంటే అయ్యవారికి వాటా సమర్పించాల్సిందేనట. ఆ వాటా కూడా భారీ స్థాయిలో డిమాండ్ చేయడంతో అందరూ బెదిరిపోతున్నారు. ఒకవేళ డిమాండ్ చేసిన వాటా ఇవ్వలేదా ఇక అంతే, కేసు పెట్టేస్తా లోపలేస్తా అంటూ బెదిరింపులు వచ్చేస్తాయి. అసలు కొలికపూడి గెలిచిన వెంటనే స్థానిక వైసీపీ నాయకుడి కట్టడాన్ని అక్రమం అంటూ కూల్చడానికి వెళ్లిన బృందంతో పాటు స్వయంగా ఎమ్మెల్యే వెళ్లడం తీవ్ర విమర్శలకు తావిచ్చింది. ఇక స్వయంగా ఒక సర్పంచ్ కొలికపూడి గురించి చెప్పింది వింటే షాక్ అవ్వక తప్పని పరిస్థితి.
మమ్మల్ని టార్గెట్ చేసి మీడియాలో అతను మీడియాలోనే అతను ఫోన్లోనే వీడియో తీసి అతను మాట్లాడింది అన్ని ఛానల్స్ అతనే డౌ అతనే పెట్టుకొని మమ్మల్ని ఒక ఉన్నతమైన కుటుంబంలో పుట్టి మమ్మల్ని పరువు తీసి మా మిస్సెస్ చనిపోయే స్థితికి తీసుకొచ్చాడు మా కుటుంబాన్ని మొత్తాన్ని. స్థానిక నాయకులు అందరూ వచ్చారు. ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళాం, రఘురాం గారు జిల్లా పార్టీ అధ్యక్షుల దృష్టికి తీసుకెళ్ళాం. నిన్న ఇద్దరూ వచ్చారు, ఇవాళ పరిశీలకులు వస్తున్నారు. మా పార్టీలో మాకు మేము థర్టీ ఇయర్స్ నుంచి ఉంటున్నాం. నా వయసు నలభై థర్టీ ఇయర్స్ నుంచి నలభై ఐదు థర్టీ ఇయర్స్ నుంచి పార్టీలోనే ఉన్నాం. మా నాన్నగారి కాడ నుంచి రెండుసార్లు సర్పంచ్, ఒకసారి నీటి సంఘం, ఒకసారి పీసీసీ అధ్యక్షుడు చేశాను నేను. ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటుంటే మూడు నెలల క్రితం వచ్చి ఇతను మమ్మల్ని సస్పెండ్ చేస్తా బెదిరియటం, నాయకులను కలుపుకుపోవటం, పెద్ద లేదు చిన్న లేదు అందరిని తిట్టడం, గుడ్డలు తీసి కొడతాడంట, ఇంట్లోంచి రానీయడంట, ఎదురైతే ఎవరినైనా చెప్పు తీసుకొని కొడతా, ఇలా భాష మాట్లాడుతూ ఒక చదువుకున్న వ్యక్తి ఇలా మాట్లాడటం గీతల కాడికి పోయే రోజుల్లో కూడా ఈ రోజుల్లో ఎవరూ మాట్లాడట్లే. అంత అనసంస్కృతిగా మాట్లాడుతూ బాగా ఇబ్బంది పెడుతున్నారు మా నియోజకవర్గం ప్రజల్ని. బాగా ఉద్యోగస్తులు, లేడీ ఉద్యోగస్తుల్ని ముఖ్యంగా లైంగికంగా ట్రాన్స్ఫర్ కావాలని పోయినా నాకు ఐఏఎస్లు తెలుసు, వాళ్ళు తెలుసు అని బెదిరిస్తూ బాగా అక్కడ మా నియోజకవర్గంలో ఇబ్బంది పెడుతున్నారు. మాకు అతను వద్దని మేము డిమాండ్. మాకు ఎమ్మెల్యే వద్దు, మాకు chandrababu ముద్దు.
నలభై
తుమ్మలపల్లి శ్రీనివాసరావు అలియాస్ చిట్టెల శ్రీను అనే సర్పంచ్తో బేరం కుదరక కొలికపూడి పగబట్టారని ఆయన భార్య ఆవేదన చెంది ఆత్మహత్యకు ప్రయత్నించారు. ఏ కొండూరుకు చెందిన దాడి రామారావు కొలికపూడి ఎన్నికల కోసం సుమారు కోటి రూపాయలు ఇచ్చారని, ఎమ్మెల్యే అయ్యాక ఇరవై లక్షలు మాత్రమే ఇచ్చి దిక్కున్న చోట చెప్పుకోమని అన్నారని మనకు తెలుస్తోంది. ఇక కొలికపూడికి సంబంధించిన అతిపెద్ద సమస్య దగ్గరికి వద్దాం. మహిళల సమస్యలు చెప్దామని ఎమ్మెల్యే కొలికపూడి దగ్గరకు వెళ్తే వారిని లైంగికంగా వేధిస్తున్నట్టు ఆరోపణలు నియోజకవర్గంలో బలంగా వినిపిస్తున్నాయి. ఇక ఈ దెబ్బతో మహిళలు ఎమ్మెల్యే దగ్గరకు వెళ్లి తమ సమస్యను చెప్పుకోవడానికి భయపడుతున్నారు.
kolikapudi srinivasa rao గారు అరాచకాలు అసలు తట్టుకోలేకపోతున్నాం. ఎక్కడ లే ఎక్కడ లేని ఎమ్మెల్యే మాకు వచ్చి ఈడ మమ్మల్ని ముప్పై సంవత్సరాలు ఉన్న వాళ్ళు తీసేసి ఇటు ఇలా వైసీపీ వాళ్ళని కలుపుకొని తిరుగుతున్నాడు అసలు ఎమ్మెల్యే. ఆయన రోడ్ల మీద వచ్చి రోడ్ల మీద పట్టుకొని బట్టలు ఊడకూడదు కొడతాడంట నాయకుల్ని. సీనియర్ నాయకులందరినీ వెనకాల కూర్చోబెట్టిండంట. ఈయనకి ఎవరు ఓటు వేయకుండా ఈయన ఎట్టగలి ఈయన మేమేం ఓటు వేయలేదా? మేము ఓటు వేయకుండా గెలిచాడా? లైంగిక వేధింపులండి బాగా ఎక్కువైనాయి. అసలు జాబులు చేసే వాళ్ళు కూడా అసలు మహిళలు చెప్పుకోలేకపోతున్నారు, చెప్పుకోలేని స్థితిలో ఉన్నారు వాళ్ళు. అసలు బయటపడట్లేదు. ఏం బయటపడతారు మాకు ఇటు జరుగుతుందని, మాకు ఇటు జరుగుతుందని ఎవ్వరూ బయటపడట్లేదు. అందరూ సెలవుల్లో సెలవులు పెట్టి వెళ్తామని చెప్తున్నారు. సెలవులు పెట్టి వెళ్తామేగా మేము చేయలేమని చెప్తున్నారు.
ఇదంతా ఉంటే పలు సందర్భాలలో మీడియా పైన ఆయన నోరు పారేసుకున్న విధానానికి అందరూ షాక్ అయ్యారు. సాధారణంగా మీడియా అంటే ప్రజాప్రతినిధులు గౌరవిస్తూ ఉంటారు, కానీ కొలికపూడి మాత్రం ఈ విషయంలో నా స్టైల్ నాదే అంటూ రెచ్చిపోతూ వచ్చారు. ఇక దీంతో మీడియా ప్రతినిధులు రోడ్లెక్కి బూతుల ఎమ్మెల్యే డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేయాల్సిన పరిస్థితి. ఇవన్నీ ఒకెత్తైతే సొంత పార్టీకి సంబంధించిన కొందరు నేతలే తిరువూరులోని గ్రావెల్ మట్టి అక్రమంగా తవ్వుకుని పోతున్నారు అంటూ సేవ్ తిరువూరు పేరుతో సోమవారం ఒక భారీ ర్యాలీ చేస్తా అంటూ ప్రకటించారు కొలికపూడి. ఇక సొంత పార్టీ నేతలపైన ఈ తీరుగా ఫైర్ అవుతుంటే ఇక టీడీపీ నేతలైనా ఎందుకు సపోర్ట్ చేస్తారు? ఈ విషయంలో నారా లోకేష్ దాకా కంప్లైంట్ వెళ్ళింది. అయితే హైకమాండ్ నుండి స్ట్రిక్ట్ ఆర్డర్స్ రావడంతోనే సేవ్ తిరువూరు ర్యాలీని విరమించుకున్నట్లు మనకు తెలుస్తోంది.
తిరువూరులో తలపెట్టిన ర్యాలీ కార్యక్రమాన్ని విరమించుకోమని పార్టీ అధ్యక్షుల వారు నాకు చెప్పడం జరిగింది. క్రమశిక్షణ కలిగిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా పార్టీ అధ్యక్షుడి ఆదేశం ప్రకారం తిరువూరులో నిర్వహించాలనుకున్న ర్యాలీని రద్దు చేయటం జరుగుతుంది.
ఇక తిరువూరు నియోజకవర్గానికి సంబంధించి కొలికపూడి వర్సెస్ అందరూ అన్నట్టుగా తయారైంది పరిస్థితి. మీడియా ప్రతినిధులు ఇటీవలే మంత్రి అచ్చెన్నాయుడిని కలిసి ఫిర్యాదు చేశారు. ప్రజలు రోడ్లెక్కి నినాదాలు చేస్తున్నారు. ఇవన్నీ టీడీపీ అధినాయకత్వం దృష్టికి వచ్చింది. ఇన్సైడ్ సోర్స్ని బట్టి తెలుస్తుంది ఏంటంటే chandrababu కొలికపూడి పైన తీవ్ర అసహనంగా కోపంగా ఉన్నట్లు తెలుస్తోంది. రెండు రోజుల్లో కొలికపూడి విషయాన్ని ఒక కొలిక్కి తేవాలని భావిస్తున్నారు chandrababu. మరి అందరి కోరిక మేరకు సస్పెండ్ చేస్తారా లేక ఏదైనా క్రమశిక్షణ చర్య ఉంటుందా ఏంటి అనేది మనం చూడాలి. ఇదంతా పక్కన పెడితే ఈ మొత్తం వ్యవహారంలో కొలికపూడి వాదన మరోలా ఉంది. నా పైన సొంత పార్టీలోనే కొందరు కుట్ర చేస్తున్నారు అని, స్థానికేతరుడిగా ముద్ర వేసే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్తున్నారు ఆయన. పార్టీలోని కొందరు అడ్డుకునే ప్రయత్నం చేసినందుకే తన పైన ఇలాగ chandrababu కు ఫిర్యాదు చేశారని, త్వరలోనే అన్ని వాస్తవాలు బయటకు వస్తాయని చెప్పుకొస్తున్నారు. నిజానికి తిరువూరులో గ్రూపులకి కొదవేమీ లేదు. మాజీ మంత్రి జవహర్కు సంబంధించిన ఒక గ్రూప్ ఉంది. అలాగే మొన్నటి వరకు టీడీపీలో ఉండి వైసీపీలోకి వెళ్లిన స్వామిదాస్ గ్రూప్ ఉండనే ఉంది. ఇలా మూడు గ్రూపులు కలిసి కొలికపూడిని కావాలని కెలుకుతున్నారు అన్నది tiruvuru ఎమ్మెల్యే వాదన. చూశారు కదా, ఈ రెండు వాదనలు విన్నారు కదా మీరు. మరి ఈ విషయంలో మీరేమంటారు? kolikapudi srinivasa rao నిజంగా అమాయకుడేనా లేక తన మీద వచ్చిన ఆరోపణలు నిజమా? మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.